Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగున్నారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు కర్రీ అయితే నేను బుడంకాయ, టమాటా, పచ్చిమిర్చి వండుదామనేసి కడిగాను అనమాట. వాటర్లో అయితే వేసేసుకున్నాను. ఇవి కట్ చేసి కర్రీ అయితే వండుతా. టెన్ అవుతుంది ఇప్పుడు టైం అయితే. కర్రీ అయితే వండేస్తాను అనమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్గా ఇప్పుడైతే నేనైతే వెజిటేబుల్స్ అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇవి ఈ కర్రీ ఇప్పుడు నాకు ఒక్కదానికి అనమాట, నాకును పిల్లలకి. మా మరిది వాళ్ళు లేరు, మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు చోటు కుట్టిస్తున్నారంటే వాళ్ళు వెళ్ళారనమాట, ఇద్దరు మరుదులు. ఇంకా మా హస్బెండ్కి ఏమో ఈరోజు గృహప్రవేశం ఉంది, ఆ ఫంక్షన్కి అయితే వెళ్తాడనమాట. వాళ్ళు అటు వెళ్ళారు కాబట్టి ఇక మేమైతే కర్రీ అయితే వండుకుంటున్నాము, మా ముగ్గురికి అనమాట, మా ఇద్దరు పిల్లలకి నాకు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వండుతాను అనమాట, చూడండి. పిల్లల కోసం అయితే ఇగో ఇవైతే వేయించుతున్నాను అనమాట. వాళ్ళు తింటూ ఉంటారు అప్పుడప్పుడు అని కొన్ని అయితే వేయించి పెట్టుకుందాం అనేసి వేయించుతున్నాను. ఎక్కువ ఆయిల్ అయితే పోయలేదనమాట, కొంచెమే పోసిన. కర్రీ వండవచ్చు కదా మళ్ళీ అనేసి కొంచెం అయితే పోసిన. ఇవి ఉంటే ఏడుస్తూ ఉంటే ఇస్తూ ఉంటే తింటారనమాట. పాప తింటుంది, బాబు ఎక్కువ తినడు. ఏమైనా పండ్లు ఉంటే పండ్లు తినిపిస్తే తింటాడు బాబు. ఇవి పాప ఎక్కువ తింటుంది అనమాట. వాళ్ళకు ఏడుస్తూ ఉంటే అప్పుడొకటి అప్పుడొకటి ఇస్తూ ఉంటే తింటూ ఉంటుంది. ఏం తినుకోకుంటే చికాకు చేస్తూ ఉంటారు అనమాట, ఏడుస్తూ ఉంటారు. అందుకే వాళ్ళకు నేను ఇస్తూనే ఉంటాను, ఏదైనా ఒకటి ఇస్తూనే ఉంటాను అనమాట తినడానికి. తినుకుంటూ టీవీ చూసుకుంటూ ఉంటారు అనమాట, ఆడుకుంటారు మంచిగానే. కొద్దిసేపు కొట్టుకుంటారు, కొద్దిసేపు ఆడుకుంటారు. ఇవి ఇస్తే ఇక ఇవి తినుకుంటుంటారు. అందుకనేసి వాళ్ళ కోసం అయితే ఇగో ఇవైతే వేయించుతున్నాను అనమాట. అలాగే ఆయిల్లో అయితే కూర వండుదామనేసి వండుతున్నాను అనమాట. జీలకర్ర, ఎల్లిపాయలు ప్రతి కూరలో వేయండి ఎల్లిపాయలు. అల్లం కంటే టేస్ట్ ఎల్లిపాయలే అనమాట, మంచిగా ఉంటుంది కూర అయితే. కొంచెం మగ్గనివ్వాలన్నమాట. అవి ఉల్లిగడ్డలు అయితే వేస్తున్నాను, మగ్గాలి బాగా ఆయిల్లో. సిద్ధు హాయ్. ఇవైతే ఫ్రై అయినాయి అన్నమాట మంచిగా. పచ్చిమిర్చి వేస్తాను.
బుడంకాయలు అనమాట వేసుకున్నాం. ఇవి ఇంటి దగ్గర నుంచి తెచ్చినాం, మామయ్య తీసుకొచ్చిండు అనమాట. అక్కడి నుంచి తీసుకొచ్చుకున్నాం అనమాట బుడంకాయలు. అన్నీ బాగానే ఉందన్నమాట మాకు ఈసారి. బియ్యం అయితే కడుగుతున్నాను అనమాట. మాకు ముగ్గురికే కాబట్టి రెండు గ్లాసులు అయితే పెట్టుకున్నాను. మళ్ళీ బాబు మధ్యాహ్నం తింటాడు కదా, నేను తినకోకుండా బాబు అయితే తింటాడుగా, అందుకనే పెట్టిన అనమాట. రెండు గ్లాసులు అయితే పెట్టేసుకున్నాను. మా ముగ్గురికే కాబట్టి రెండు గ్లాసులు పెట్టుకున్నా. నేను తింటా మధ్యాహ్నం, మళ్ళీ బాబు మధ్యాహ్నం తింటాడు, మళ్ళీ సాయంత్రం అట్లా మూడింటికి అట్లా ఆ టైంలో మళ్ళీ తింటాడు అనమాట, అడుగుతాడు. అందుకనే కొంచెం ఎక్కువ అయితే పెట్టేసుకున్నా. రైస్ కుక్కర్లో అయితే పెట్టేసుకున్నా రైస్, ఇంకా అదే అవుతుంది అనమాట. రెండు గ్లాసులే కదా పెట్టేసుకున్నాను, ఇంకా అదే అవుతుంది అనమాట రైస్. కర్రీ ఒకటైతే అయిపోయినట్టే. కర్రీ ఒకటైతే పసుపు అయితే వేసుకుంటున్నా. మీరు ఏం కూర వండుకుంటారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అట్లనే నాకు సపోర్ట్ చేయండి. వీడియో చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నాకు కూడా అట్లనే సపోర్ట్ చేయండి. వీడియోలు తీయడం ఎంత కష్టమో యూట్యూబ్ తీసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనమాట. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి మేము కూడా కొంచెం వీడియోలు అనేవి చేయగలుగుతాం. మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఉండాలి. పసుపు వేసిన, పసుపు మగ్గిపోయింది కదా అందులో, ఇంకా టమాటా ముక్కలు అయితే వేస్తున్నాను అనమాట. సాల్ట్ ముందు ఎందుకు వేసిందంటే ముక్కలు మెత్తగా ఉడుకుతాయని, లేకుంటే పచ్చి పచ్చిగా ఉంటాయి కదా తింటా ఉంటే. అట్లా మెత్తగా ఉడికితే ఉప్పు కారం మంచిగా పడితే వాటికి బాగుంటుంది, అందుకే వేసిన అనమాట. కానీ టమాటా ముక్కలు కూడా తొందరగా ఉడుకుతాయి కదా. కారం అయితే వేసినాను అనమాట. ఉడికినట్టే ఇక కర్రీ అయితే. ఇది ఒకటి మగ్గితే అయిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక అన్నం అయితే అయిపోయింది అనమాట. రైస్ కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాను అని చెప్పాను కదా, అన్నం అయితే ఉడికింది, కర్రీ కూడా అయిపోయింది. ఇంకా కొద్దిసేపు అయినాక తింటామన్నమాట అన్నం అయితే. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాం మరి, బాయ్ బాయ్.